రాజమౌళితో సినిమా చేసే ఏ హీరో అయినా సరే ఆ ఒక్క సినిమా మాత్రమే చేయాలి. ఇది రాజమౌళి కండిషన్ కూడా. ప్రస్తుతం రాజమౌళి రూలింగ్ లో ఉన్న హీరో మహేష్ బాబు కాబట్టి బాబు కొత్త ప్రాజెక్ట్ కి సంబంధించిన చర్చ ఇప్పుడు అనవసరం. కానీ ఇతర హీరోలు మాత్రం ఒక రేంజ్ లో దూసుకుపోతున్నారు. Prabhas, Allu Arjun, NTR వరుస ప్రాజెక్టులతో లైన్ లో పెడుతున్నారు. Prabhas చేతిలో ఫౌజీ, స్పిరిట్, సలార్ 2, కల్కి 2 సినిమాలు ఉన్నాయి. అలాగే హోంబలే ఫిలిమ్స్ తో 3 ప్రాజెక్ట్స్ ఉన్నాయి. కొన్నాళ్లకు పుష్ప దగ్గర ఆగిపోయిన బన్నీ ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నాడు. అట్లీ లోకేష్ కనకరాజ్, సందీప్ రెడ్డితో సినిమాలు ప్రకటించారు. NTR వచ్చేసి ప్రశాంత్ నీల్ తో సినిమా సెట్స్ పై ఉండగానే దేవరా 2 రెడీ చేసుకుంటున్నాడు. అలాగే నెల్సన్ దిలీప్ కుమార్, త్రివిక్రమ్ తో సినిమాలు చేయబోతున్నాడు. కానీ ram charan మాత్రం ఒకే ఒక్క ప్రాజెక్ట్ కి కమిట్ అయి ఉన్నాడు. నిజానికి త్రిబుల్ ఆర్ తర్వాత గేమ్ చేంజర్ సినిమాతో టైం వేస్ట్ చేసుకున్నాడు చెర్రీ. కానీ ఆ సినిమా ఫ్లాప్ అయింది. అందుకే peddiతో మెగా దాహం తీర్చడానికి సిద్ధమవుతున్నాడు. బాక్సాఫీసును రోల్ చేయడం గ్యారంటీ.